అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి కన్నెగంటి అనసూయ గారు రాసిన జీవన శిల్పం కథానికల నుంచి కన్నీరా కారకే గోదారికి వరదలొస్తాయి అనే కథ. ఊ నోరు తెరవ్వేమే, సరిగ్గా నోరు తెరవకపోతే ముద్ద ఎలా పెట్టను నోట్లో? ఆ దిక్కులు చూడడమేమిటి? విసుక్కుంటూ నెత్తిమీద మొట్టింది అమ్మ ఎడంచేత్తో. బకాసురుడిలాగా నోరు తెరుస్తూ అమ్మవైపు తిరిగాను, దెబ్బ పడిన చోట చేత్తో రాసుకుంటూ. పెద్ద ముద్ద నోట్లో కుక్కింది అమ్మ. నవ్వులుతూనే చుట్టూ చూశాను. అమ్మ నన్ను కొట్టడం అక్కలిద్దరూ చూసేశారేమోనని. తెలుగు పుస్తకాన్ని ముఖానికి అడ్డంగా పెట్టుకున్నారు. అంటే నవ్వుతున్నారన్నమాట. నవ్వటం అమ్మ చూస్తుందేమోనని, చూస్తే కొడుతుందని పుస్తకం అడ్డం పెట్టుకున్నారు. నాకు ఉక్రోషం ముంచుకొచ్చింది. అలాగే దిక్కులు చూడొద్దన్నాను, ఊ పట్టు అంది అమ్మ ఇంకో ముద్ద నా నోటిదాకా తెస్తూ. నాకొద్దు, నేను తిన్ను, నన్ను ఎందుకు కొట్టావు? అదిగో వాళ్ళు చూడు ఎలా నవ్వుకుంటున్నారో. అమ్మ చేతిని పక్కకి తోస్తూ కోపంగా అన్నాను. నేనిలా అమ్మతో చెప్పేసరికి వాళ్ళిద్దరూ మేమేమీ నవ్వలేదన్నట్టు గణగణ చదవడం మొదలుపెట్టారు. మీకేం రోగం వచ్చిందే, చెల్లెల్ని కొడితే మీరు నవ్వుతారు? ఇప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యాక ఎలా ఉంటారో గాని చచ్చా, ఒకటే కాల్చుకు తింటున్నారు. మీ నాన్న వల్ల మనకెలాగూ సుఖం లేదు. కనీసం మీలో మీరైనా సరిగ్గా ఉంటే నాకు ఆ మాత్రం సుఖం కూడా దక్కనివ్వరు. మీకు ఇదేం పోయే కాలమే. పళ్ళె నూతి దగ్గర పడేసి చెయ్యి కడుక్కుని చెంగుతో కళ్ళు అద్దుకుంది. నాకెందుకో భయం వేసింది, ఆ విసురులో నన్ను ఇంకో రెండు చరుస్తుందేమోనని. మూతి కడుక్కుని గబగబా వెళ్ళి ఎక్కాల పుస్తకం పట్టుకున్నాను. అసలే దీపాలు పెట్టే వేళ ఏమిటా కన్నీళ్లు పెట్టుకోవటం? నువ్వెంత ఏడిస్తే మట్టుకు పేకాట మాని వచ్చేస్తాడా ఏమన్నానా? పైగా అదే పనిగా పేకాట ఆడి ఆడి వస్తాడేమో. రాగానే నువ్విలా కనిపిస్తే మరీ చిందులేస్తాడు. లే, లేచి ముఖం కడుక్కో. అమ్మమ్మ మాటలకి అమ్మ ఏడుపు మరింత ఎక్కువైంది. మన తలరాత బాగాలేక ఇక్కడ పడ్డాం. ఏం చేస్తాం, కర్మ అనుకోవటం వదిలేయటం. మన విసుగుని పిల్లల మీద చూపిస్తే పాపం నోరు వాయాలేని కుర్రముండలు వాళ్ళేం చేస్తారు చెప్పు అంది నా దగ్గరకొస్తూ.
నువ్వు బాగానే చెప్తావు. నోటులు నోటులు రాసి అట్నుంచటే ప్యాకాట్లో పెట్టి రావటమే కానీ పిల్లల తలకి నూనుందా అని కూడా చూడరు. ఈ ముగ్గురాడపిల్లలతో నేనెలా బండిని లాగన్రా దేవుడా. అమ్మ చెంగులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. లేమ్మా లే, ఆ భగవంతుడే ఉన్నాడు, దారి అదే దొరుకుతుంది. నాకు మాత్రం బాధగా లేదా, కూతురి బతుకిట్టా అయిందేంటా అని గుండెలు కోసుకుపోతున్నాయి. ఎవరితో చెప్పుకోను? అమ్మమ్మ కూడా అమ్మతో కలిసి రాగం తీసేసరికి ఏం చెయ్యాలో తోచక అక్కల వైపు చూశాను. అప్పటికే ఇద్దరూ ఇదంతా నీ వల్లే అన్నట్టు నా వైపు కోపంగా చూస్తున్నారు. నాకు ఉడుకుమొత్తనంగా ఉంది. బిక్కముఖం వేశాను. ఛీ, ఇదంతా నాన్న వల్లే. ఎందుకో ఎప్పుడూ ఆ పాకలో కూర్చుని చీట్ల పేక ఆడుతూనే ఉంటారు. టీచర్ ఏదైనా నోట్బుక్ కొనమన్నా అక్కడికే వెళ్ళడగాలి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి, ఏ పకోడీలో బజ్జీలో తింటూనే ఉంటారు. పాపం అమ్మేమో మాకు అమ్మమ్మకి పెట్టి నాన్న ఎప్పుడొస్తే అప్పుడు నాన్న తిన్నాక మిగిలితే తింటుంది, లేదంటే లేదు. పాపం అమ్మ. నెమ్మదిగా పాక్కుంటూ అమ్మని చేరాను. కాలు మీద తలపెట్టి పడుకుని నెమ్మదిగా అమ్మ ముఖాన్ని పైకెత్తి, అమ్మా రేపటి నుంచి దిక్కులు చూడకుండా అన్నం తినేస్తానే, సరేనా? అంత బాధలోనూ ఫక్కున నవ్వింది అమ్మ. అంతే, అమ్మ నవ్వు చూడగానే నాకు ఆనందం వచ్చేసి గబుక్కుని లేచి కూర్చున్నాను. అంతేకాదమ్మా, నువ్వు కొట్టినా అక్కలు నవ్వినా నేనేమీ అనుకోనమ్మా, సరేనా? అమ్మ నన్ను దగ్గరికి తీసుకుంది. అక్కలిద్దరూ అప్పటికే అమ్మ మెడ చుట్టూ చేతులేసేశారు. రత్నాల్లాంటి బిడ్డలమ్మా, నారు పోసినోడే నీరు పోస్తాడని అన్నింటికీ పైవాడే ఉన్నాడు. లే, లేచి ముఖం కడుక్కో. అమ్మమ్మ నన్ను తీసుకెళ్ళి కొబ్బరి చెట్టు కింద నులక మంచం మీద పడుకోబెట్టి పక్కనే తను సర్దుకుంటూ మెల్లగా నా చెవిలో గుసగుసలాడింది. తెల్లారగట్టే బయలుదేరి వద్దిపర్రు చిట్టిమావ ఇంటికి వెళ్తున్నాం గాని పెందలాడే లేవాలి కదా, నా బంగారం, తొందరగా పడుకోమ్మా. రేపొద్దున్నే లేచి నీ పలక, ఎక్కాల బుక్కు, తెలుగు వాచకం అన్నీ అదిగో ఆ బట్టల బుట్ట మీద సంచి ఉంది చూడు, దానిలో సర్దేసుకో, ఇంక పడుకో. అంతే, నాకు ఆనందం ఆగలేదు. అప్పటికప్పుడే ఊరెళ్తున్నట్టు అక్కలకి చెప్పేయాలని లేవబోయి అంతలోనే పడుకున్నాను. అమ్మా, ఒకవేళ వాళ్ళు వస్తానని గొడవ చేస్తే నా ప్రయాణం కూడా ఊడుతుంది. మెదలకుండా పడుకున్నాను, ఎప్పుడు తెల్లారుతుందా అని.
చిట్టిమావయ్య ఊరు వెళ్ళటం అంటే నాకు ఎంత ఇష్టమో. ఇంచక్క ఆనకట్ట మీద నడవచ్చు, గౌనంతా తడుపుకోవచ్చు, చెట్లు ఎక్కచ్చు. నాకు ఆ రాత్రంతా గోదారే కళ్ళ ముందు. తెల్లవారుజామున అమ్మ వీధి ఊడ్చి కళ్ళాపి జల్లుతుంటే ఆ శబ్దానికి లేచి కూర్చుని అమ్మమ్మని లేపేశాను. పెందరాడే లేస్తే ఎక్కడ స్కూల్కి వెళ్లాల్సి వస్తుందోనని బారెడు పొద్దెక్కేదాకా దుప్పటి ముసుగుదని మరీ నిద్ర నటించేదానివి. మావయ్య ఊరనేసరికి అసలు నిద్రపోయినట్లేవేమే. తెల్లవార్లు ఒకటే కదలటం, ఒకటే తన్నటం. చిరుగుల దుప్పటి మడత పెడుతూ అమ్మమ్మన్న మాటలకి ముగ్గు డబ్బా కోసం లోపలికొచ్చిన అమ్మ నవ్వింది నన్ను చూస్తూ. అమ్మయ్యా, అమ్మ నవ్వేసింది. కోపం పోయిందన్నమాట అనుకుని గబగబా వేపపుల్ల తీసుకుని చప్పుడు చేయకుండా అరుగు మీదకి పోయాను ముఖం కడుక్కోవడానికి. ఏ చిన్న చప్పుడైనా అక్కలు లేస్తారేమోనని నా భయం. లేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది చిట్టిమావయ్య ఊరికి అమ్మమ్మ నన్ను తీసుకెళ్తోందని. అక్కలిద్దరూ లేవకముందే అమ్మమ్మ నేను సంచితో బయటకొచ్చేశాం. వచ్చే ముందు అమ్మమ్మ నిద్రపోతున్న అక్కలిద్దరినీ ముద్దు పెట్టుకుని ఎంత విసుగొచ్చినా పిల్లల్ని కొట్టొద్దని అమ్మతో చెప్పి మరీ వచ్చింది. సరేనంటూ వీధి చివరి వరకు వచ్చి అమ్మ మమ్మల్ని సాగనంపింది. ఎందుకో అమ్మ అమ్మమ్మ మాట్లాడుకుంటూనే చెంగుతో కళ్ళద్దుకుంటున్నారు. ఎందుకో నాకు నాన్న గుర్తొచ్చారు. ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర అమ్మమ్మ మూడు జాంపళ్ళు కొని రెండు సంచీలో వేస్తూ ఒకటి నాకిచ్చింది. ముక్కలు ముక్కలుగా తింటే త్వరగా అయిపోతుందని ముందు పళ్లతో గీరుతూ నెమ్మదిగా తినసాగాను. వచ్చేసింది గోదావరి ఆనకట్ట. అబ్బా, ఎంత నీరో! నాకు ఆనందంతో గంతులెయ్యాలనిపించింది. జామకాయని సంచిలో పడేసి చేతులు గౌనికి తుడిచేశాను. ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి సంచి కింద పెట్టి అమ్మమ్మ అక్కడున్న పాక దగ్గరికి వెళ్ళింది. పాక ముందు ఒక టేబుల్ కుర్చీ వేసున్నాయి. కుర్చీలో పంట్లాం తొడుక్కున్న తాత కూర్చుని ఉన్నాడు. అమ్మమ్మ ఏదో అడుగుతూ ఉంటే తాత తల అడ్డంగా ఊపుతున్నాడు. ఏదోలే అనుకుని గోదావరి వైపు తిరిగాను. అబ్బా, ఎంత నీరో! అడ్డంగా నిలబెట్టిన రేకుల వెనక నిండు గోదారి. రేకులకి మరోపక్క నున్నని దారి. ఆ దారికి ఒక పక్క నీటికి అడ్డంగా ఉంచిన రేకులైతే మరోపక్క అడుగు ఎత్తున్న సన్నని గోడ.
నీటికి అడ్డంగా ఉంచిన రేకుల జాయింట్ల వద్ద నుండి విసురుగా వస్తోన్న నీరు దారి మీదుగా వెళ్ళి అక్కడక్కడ అడుగు దూరం వదిలేసి కట్టిన సన్నని గోడ ఖాళీల్లోంచి జారి కిందపడి అలసి సేద తీర్తాం అన్నట్టు నిదానంగా ప్రవహించే గోదారి మధ్య మధ్యలో ఇసుక తిన్నెలతో, తిన్నెలపై అక్కడక్కడ ఒత్తుగా పెరిగిన దర్భగడ్డి మొదళ్లతో ఉంది. అంతా చూస్తూ ఇసుకతో ఆడుకుంటున్న నేను అమ్మమ్మ రావటంతో సంచి దగ్గరకు వచ్చాను. అమ్మమ్మ గొణుక్కుంటూ సంచిలోంచి ఒక జామపండు తీసి తాతకి ఇచ్చొచ్చింది. నెమ్మదిగా బో ముసల్దానా, కుర్రదాన్ని జబ్బట్టుకో, జారినావంటే నా ఉద్యోగం ఊడుద్ది. పంట్లాం తాత అన్న మాటలకి నాకు కోపం వచ్చింది. మా అమ్మమ్మని ముసల్దానా అంటావా అని కోపంగా చూశాను. వాడదేమీ పట్టనట్టు గోదావరి వైపు చూస్తూ జామకాయ తింటున్నాడు. ఆనకట్ట మీద నడవటానికి ముందు అమ్మమ్మ చెప్పింది నాకు, జాగ్రత్తగా నడవమని, తొందరగా నడవమని. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు అలా ఆనకట్ట మీద నడవటం తీసేశారంట. ఎవరైనా ఆనకట్ట మీద నడిస్తే జైల్లో పెడతారంట. కానీ చిట్టిమావ ఇంటికి అని అమ్మమ్మ చెబితే ఒప్పుకున్నాడంట పంట్లాం తాత. కాళ్ళు జివ్వుమనేసరికి చక్కిలిగిలి పెట్టినట్టు అయింది. భయంతో అమ్మమ్మని పట్టుకున్నాను. నాలుగడుగులు వేసేసరికి కొంచెం ధైర్యం వచ్చింది. అమ్మమ్మను వదిలేసి నా అంతట నేనే నడవగలిగాను. బొటనవేలు నేలకి గుచ్చి నడువు, లేదంటే నాచు మీద జారి పడిపోతావు. అమ్మమ్మ వెనక నుంచి అన్న మాటలకి కొంచెం వేగం తగ్గించి వేళ్ళు నేలకి గుచ్చి నడవసాగాను. రేకుల నెరల్లోంచొచ్చే నీళ్ల వల్ల అప్పటికే గౌను సగం తడిచిపోయింది. ఒక్కసారి తల తిప్పి కింద లోయలోకి చూడాలనుంది. అంతలోనే భయం. చుట్టూ నీరు, అంతా నీరే. ఓరకంటితో భయం భయంగా లోయలోకి చూశాను. అంతే, డుబుక్కుని జారాను నాచు మీద. అమ్మమ్మ కంగారుగా లేవదీసింది. గౌనంతా నల్లగా అయిపోయింది నాచంటుకుని. అమ్మమ్మ వైపు భయంగా చూశాను, తిడుతుందేమోనని. కానీ అమ్మమ్మ మంచిది, ఏమీ అనలేదు. కానీ ఈసారి నన్ను ఒక్కదాన్ని వదలక తనే పట్టుకుని నెమ్మదిగా నడిపించసాగింది. ఇంకో నాలుగు అడుగులు వేస్తే గట్టు వచ్చేస్తుందనగా అమ్మమ్మ చెయ్యి వదిలించుకుని నీళ్లు నిలిచిన చోటల్లా తపతప అడుగులు వేస్తూ గట్టువైపు పరుగు పెట్టాను. అమ్మమ్మ, నీకంటే నేనే ఫస్టు. గట్టు మీద నిలబడి నెమ్మదిగా వస్తోన్న అమ్మమ్మని చూస్తూ చప్పట్లు కొడుతూ అన్నాను. అమ్మమ్మ నవ్వింది.
గట్టుకు చేరేసరికి అమ్మమ్మకి ఆయాసం వచ్చినట్టుంది. రాయి మీద కూర్చుని చెంగుతో ముఖం తుడుచుకుంది. వెళ్ళి అమ్మమ్మ ఒడిలో కూర్చున్నాను. ఎందుకో అమ్మమ్మని చూస్తే జాలేసింది నాకు. గబగబా సంచి వెతికి జామకాయ తీసి అమ్మమ్మకిస్తూ సగం తిన్న నా కాయని నేను తీసుకున్నాను. వద్దు, సంచిలో వేసేయి, మనం ఇంకో ఆనకట్ట మీద నడవాలి, అక్కడ ఇంకో తాత ఉంటాడు. ఈ కాయ ఆ తాతకిస్తేనే మనల్ని దాని మీద నడవనిస్తాడు. ఎలాగూ మన కాడ అతనికి ఇవ్వటానికి డబ్బులు లేవు కదా అంది నా తలని తన గుండెలు కాంచుకుంటూ. నాకెంతో ఆనందంగా ఉంది. ఎదురుగా నాకు ఇష్టమైన గోదారి, పక్కనే కొండంత అమ్మమ్మ. జామకాయ కొరికాను. ఉప్పగా తగిలింది నోటికి. అమ్మమ్మ, ఇందాక తిన్నప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు ఉప్పగా ఉందెందుకు? ఒడిలో కూర్చునే తలెత్తి అమ్మమ్మ వైపు చూస్తూ అడిగాను. అమ్మమ్మ ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తోందో అర్థం కాలేదు నాకు. అమ్మమ్మ కన్నీళ్లు కాయ మీద పడ్డాయని, అందుకే ఉప్పగా ఉందని నాకేం తెలుసు. సంచిలో పడేసి అమ్మమ్మ వైపు తిరిగాను. ఇందాక ఆనకట్ట మీద నడిచేటప్పుడు నేను జారి పడిపోయానని ఏడుస్తున్నావా అమ్మమ్మ? దెబ్బ తగలలేదు చూస్తావా అంటూ గౌనెత్తి కాలు చూపించాను. ఇంకో ఆనకట్ట మీద పడకుండా నడుస్తానులే, సరేనా? నా లేత చేతులతో అమ్మమ్మ చెంపల మీద జారుతోన్న కన్నీళ్ళని తుడుస్తూ అన్నాను. ఇది ఇది ఏడుపు కాదమ్మా. చెంగుతో కళ్ళొత్తుకుంటూ అమ్మమ్మ అన్న మాటలకి కోపంగా చూశాను. అమ్మమ్మ అబద్ధం చెబుతోందని. ఇలా కళ్ళ నుండి నీళ్ళొస్తే ఏడుపనే అంటారు. మరి నాన్న నన్ను కొట్టినప్పుడు నాకు ఇలా కంటి నుంచి నీళ్ళొస్తేనేగా అమ్మ నన్ను ఏడవకు ఏడవకు అని ఊరుకోబెట్టేది. నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అమ్మమ్మ. ఇది ఏడుపు కాదమ్మా. పాపం గోదావరిని ఆ రేకుల వెనకాల బంధించేశారు కదా, ఎక్కడికి పోనివ్వకుండా. ఆ నీరంతా అక్కడ పట్టక ఇదివరకు నేను చిట్టిమావ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాను. అప్పుడు నన్ను అడిగి నా దగ్గర కొంచెం దాచుకుంది. ఇప్పుడు మళ్ళీ వెళ్తూ కనిపించాను కదా, తన నీరు తనకిచ్చేయమంటే ఇస్తున్నానన్నమాట అంది. ఓహో, అదా సంగతి అన్నాను. అమ్మమ్మ నన్ను దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టుకుంది. అమ్మమ్మ, మరి మరి అమ్మ దగ్గర కూడా కొంత నీరు దాచుకుందా గోదారి? అమ్మమ్మ ముఖం అదోలా అయిపోయింది. నన్ను లాక్కుని ముద్దు పెట్టుకున్నప్పట్లా లేదు. ఛ, అలా అడగకుండా ఉండాల్సింది. అయినా అమ్మకు కూడా అప్పుడప్పుడు ఇలా కళ్ళ వెంట నీళ్ళు రావటం గుర్తొచ్చి అడిగాను. తప్పేంటి? అమ్ముంటే ఎంత బాగుండును, అమ్మని చూడాలనుంది.
అమ్మమ్మ లేచింది. వెనకాలే బయలుదేరాను. కొంచెంసేపు నడవగానే రెండో ఆనకట్ట వచ్చేసింది. ముందు దాని మీద నడవడం వల్ల అనుకుంటా భయం పోయింది. అమ్మమ్మ అరుపుల్ని లెక్క చేయకుండా పరుగు మొదలుపెట్టాను. సరిగ్గా మధ్యకెళ్ళి ఉంటామేమో, వెనక నుంచి అమ్మా అనే కేక వినపడి పరుగాపి వెనక్కి చూశాను. అమ్మమ్మ పడిపోయింది. వేళ్ళు నేలకి గుచ్చి మరీ నడవమని చెప్పిన అమ్మమ్మ తనే పడిపోయింది పాపం. నీళ్లల్లో జారి అడుగున్నర ఎత్తున్న గోడ దగ్గర ఆగిపోయింది. దాన్ని పట్టుకునుంది, లేదంటే కిందకి జారిపోయేదే. పైట జారి నీళ్లల్లో కిందకి పోయి ఏటవాలుగా సిమెంటు చేసి నాచుపట్టున్న చోట నీళ్లల్లో తడుస్తూ వేలాడుతోంది. సంచి అప్పటికే కిందకి జారిపోయి గోదావరి నీళ్లల్లో కొట్టుకుపోతోంది. అయ్యో, ఎక్కాలింకా రానేలేదు, అప్పుడే పుస్తకం పోయింది. పాపం అమ్మమ్మ, అమ్మమ్మ చీరలు కూడా అందులోనే ఉన్నాయి. అసలే అమ్మమ్మకి చీరలు లేవు. ఎంత ప్రయత్నించినా అమ్మమ్మ లేవలేకపోతుంటే గబగబా వెళ్ళి చెయ్యందించాను. వద్దు, జాగ్రత్తగా పైకెళ్ళిపో, నేను వచ్చేస్తాను పదా అంది. అక్కడే బిక్కమొగం వేసుకుని నిలబడ్డ నన్ను అమ్మమ్మ తొందర చేసింది. నాకేం చేయాలో తెలియక దిక్కులు చూస్తూ బిగ్గరగా ఏడ్చేశాను. అమ్మమ్మ ఇంక లేవలేదని నాకు అర్థమైపోయింది. నిజంగానే లేవలేకపోతే బాబోయ్, ఇంకేమైనా ఉందా? గట్టిగా, మరింత గట్టిగా ఏడ్చాను. ఇంతలో ఎవరో ముగ్గురు పెద్దాళ్ళు తలకి పాగా చుట్టుకుని పంచ కట్టుకుని ఉన్నారు. చొక్కా వేసుకోలేదు. పరుగు పరుగునొస్తూ కనిపించారు. ఏడు పాపి వాళ్ల వైపు అమ్మమ్మ వైపు మార్చి మార్చి చూస్తున్నాను. తొందరగా రండి, లేదంటే అమ్మమ్మ కిందకెళ్ళిపోతుంది అన్నట్టు. అందులో ఒకడు నన్ను పట్టుకోగా మరో ఇద్దరు అమ్మమ్మ రెండు చేతులు పట్టుకుని అమ్మమ్మని నిలబెట్టారు. అమ్మమ్మ కాలొకటి నేల మీద నిలబట్టం లేదు. బాధగా అరుస్తోంది అబ్బా అని. నాకు ఆనకట్ట మీద గోదావరి మీద కోపం వచ్చేసింది. అమ్మమ్మ నీళ్లు దాచిపెట్టినా పాపం నడవకుండా చేసేయి. ఉక్రోషంతో ఆనకట్టని కసి తీరా తన్నాను. నీళ్లు చింది ముఖం మీద పడ్డాయి. ఇద్దరూ చెరోరెక్క పట్టుకుని అమ్మమ్మని గట్టు మీదికి లాక్కుపోయారు. చిట్టి మామయ్య పేరు చెప్పగానే ఎడ్ల బండిలో గడ్డి వేసి చాపపరిచి అమ్మమ్మని నన్ను అందులో ఎక్కించారు. అసలే ముసిల్దానివి, తోడు ఈ కుర్రదోటి, ఏ సట్టైనా ఇరిగితే ఏటి బతుకు అంటూ తలొకటి అంటున్నా అమ్మమ్మ ఇవేవీ వింటున్నట్లుగా లేదు. దూరంగా ఎటో చూస్తోంది. నేను అటువైపు చూశాను. సంచి నీళ్లలో కొట్టుకుపోతూ నలకలా కనిపిస్తోంది. మూడో ఎక్కం ఇంకా రానేలేదు. అప్పుడే పుస్తకం పోయింది.
గోలగోలగా ఇరుగు పొరుగు అందరూ వచ్చి చుట్టూ చూస్తూ ఉండగా అమ్మమ్మని బండి మీద నుండి దింపి మంచం మీద పడుకోపెట్టారు. పిల్లల్నేసుకుని ఆనకట్ట మీద నడవద్దు, లాంచీల్లో రా అని ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూనే ఉన్నా నడవడం మాందు. మమ్మల్ని జనం నోళ్లల్లో ఎవరేస్తారు ఈ ముసల్ది లాంచీలో వస్తే? మా బళ్ళో గంటల అత్తయ్య గొంతు కంగుమంది. మావయ్య మాట్లాడకుండా డాక్టర్కి కబురంపాడు. నేను అమ్మమ్మ మంచం దగ్గరే కూర్చున్నాను. నన్నెవ్వరూ పట్టించుకోలేదు. డాక్టర్ గారు మామయ్య దూరంగా పాకలోకెళ్ళి ఏవేవో గుసగుసలాడుకున్నారు. వెదురు బద్దలేసి కాలిని గట్టిగా కట్టేశారు, లేవడానికి లేకుండా. మర్నాడు అమ్మొచ్చేసింది గోలగోలగా ఏడుస్తూ. ఎవరెవరో వస్తున్నారు, పోతున్నారు. ఆనకట్ట మీద నడిచినందుకు అమ్మమ్మని తిడుతూనే ఉన్నారు. మధ్య మధ్యలో పంట్లాన్ తాతని కూడా తిడుతున్నారు, మమ్మల్ని ఆనకట్ట మీద నడవనిచ్చాడని. నేరేడు చెట్టు చుట్టూ తిరుగుతూ ఆడుకుంటున్న నేను అమ్మమ్మ పిలిస్తే దగ్గరికి వెళ్ళాను. ఇంకా దగ్గరగా రమ్మంది. కట్టుని చూస్తూ ఒళ్ళో కూర్చున్నాను. నా తల నిమిరింది. అమ్మమ్మ కళ్ళ వెంట నీరు. అమ్మమ్మ, ఆనకట్ట దగ్గర నుంచి మావయ్య ఇంటికి వచ్చేసాం కదా, అయినా గోదారి తన నీళ్లు తనకిచ్చేయమందా? కొంతసేపటి వరకు అమ్మమ్మ ఏమీ మాట్లాడలేదు. కొంచెం సేపటికి అంది, మరేమో నా దగ్గర దాచుకున్న మొత్తం నీరు ఇచ్చేయమంది కదా, ఆనకట్ట దగ్గరున్నప్పుడు కొంచెమే ఇచ్చాను. ఇంటి దగ్గర ఆ పని ఈ పని చేస్తూ తన నీరు తనకివ్వడం మర్చిపోతానేమోనని ఇలా శాశ్వతంగా ఎప్పటికీ మంచం మీద పడుకుని ప్రతిరోజు కొంత కొంత ఇవ్వమందన్నమాట. అంతే. ఆ తర్వాత మరెప్పుడు అమ్మమ్మతో కలిసి ఆనకట్ట మీద నడవలేదు నేను. అమ్మమ్మ మాత్రం ఆ మంచం మీద పడుకుని గోదావరి మట్టాన్ని అలా పెంచుతూనే ఉంది.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.